ఐఎన్టీయూసీ సిటీ కమిటీ అధ్యక్షుడిగా మట్టా శివకుమార్ గౌడ్ గారిని అపాయింట్ చేస్తూ ఇస్తున్నటువంటి లెటర్.
మా స్టేట్ సెక్రటరీ గారు నారాయణరావు గారు ఇవాళ సిటీ ప్రెసిడెంట్గా అపాయింట్ అవుతున్నటువంటి మట్టా శివకుమార్ గౌడ్ ఈయన లేచి నిలబడి ఒక నమస్కారం. మిగతా వాళ్ళ పేర్లు చెప్తారు. ఐఎన్టీయూసీ గురించి మీకు నేను చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ఐఎన్టీయూసీ అనేది Indian National Trade Union Congress. ఇది ఎవరికి ఏ పార్టీకి సంబంధం లేనటువంటి ఇండిపెండెంట్ ట్రేడ్ యూనియన్. కాకపోతే పూర్వం కాంగ్రెస్కి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల ఎక్కువ మంది ఎక్కువ శాతం ఇది congress పార్టీకి సంబంధించింది అనేది చెప్తూ వస్తున్నటువంటి సందర్భం తప్ప, పార్టీకి సంబంధించి లేబర్ సెల్ మాత్రమే congress పార్టీకి అనుబంధమైంది తప్ప ఐఎన్టీయూసీ మాత్రం congress పార్టీ అనుబంధ సంస్థ మాత్రం కాదు. ఇది మా అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మా అఖిల భారత ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. స్టేట్ జనరల్ సెక్రటరీ గారు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఆ ముద్ర పోవటం లేదు. దయచేసి మరొక్కసారి దీన్ని గుర్తు చేయాలనేటువంటి ఆలోచనతోనే నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నాను. దయచేసి గ్రహించండి ప్లీజ్. ఇవాళ మన శివకుమార్ గౌడ్, మట్టా శివకుమార్ గౌడ్, ఈయన చాలా సంవత్సరాల నుంచి congress పార్టీలో ఉన్నాడు, ఐఎన్టీసీలో కూడా ఉన్నాడు. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇవాళ ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం సంబంధించినటువంటి వాటిలో చాలా చురుగ్గా ఉంటూ తనదైనటువంటి శైలిలో అనేక సమస్యలను పరిష్కరిస్తూ సంఘాలని బలోపేతం చేస్తున్నటువంటి మట్టా శివకుమార్ గౌడ్ని ఇవాళ రాజమండ్రి సిటీ ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా అనౌన్స్ చేయడం జరుగుతుంది. కారణం మరి సీనియర్ దరిదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ ట్రేడ్ యూనియన్ కార్యకలాపాల్లో ఉండటం జరుగుతుంది. అందువల్ల ఆయన్ని ప్రత్యేకించి ఇవాళ అపాయింట్మెంట్ జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా సిటీ కమిటీ అండ్ జిల్లా కమిటీని కూడా తొందరలోనే మళ్ళీ మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. దరిదాపు ఒక మేము కూడా హైదరాబాద్లో మా సంజీవ్ రెడ్డి గారు అలాగే మిగతా కార్యవర్గం కూడా టోటల్గా సమావేశం ఏర్పాటు చేసుకుంటానికి మొత్తం టోటల్ అన్ని స్టేట్లో ఉన్న ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్ అన్నిటితోనూ సమావేశం ఏర్పాటు చేసుకున్న రోజున మరికొన్ని పదవుల్ని రాజమండ్రికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అందువల్ల స్టేట్ బ్యారర్స్ని కూడా అపాయింట్మెంట్ జరుగుతుంది. అందువలన అదే రోజున జిల్లా కమిటీని అలాగే సిటీ కమిటీని కూడా సంజీవ్ రెడ్డి గారితోనే అప్రూవల్ చేయించాలనేటువంటి ఆలోచనతో ఉన్నాను. అందువల్ల దాన్ని కూడా మీకు తొందరలోనే అనౌన్స్ చేస్తాను. దయచేసి గ్రహించవలసిందిగా కోరుతూ, మరి వాళ్ళ మట్టా శివకుమార్ గారు చెప్పే దానికన్నా ముందు క్లియర్గా పంపించారు. ఇది నేను అసలు సంతకం చేయలేదు, దాంట్లో హస్తం ఉందండి.
వాళ్ళే ప్రకటించేస్తారు స్టేట్ బ్యాలెన్స్.
చేశారు సార్ అక్కడ.
కాదు సార్, ప్రకటిస్తే లెటర్ ఇవ్వచ్చు కదా.
సార్ నాకు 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 ఇచ్చారండి, నేను మీకు మీకు
క్లారిటీ
congress నాయకులు కూడా ఆయన మద్దతు కూడా ఉన్నారు.
నేను పెట్టలేదండి, అంతే. నేను చేస్తాను చేస్తాను. అక్కడ హైదరాబాద్ వస్తారండి, హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది.
క్లారిటీ వచ్చారు మీకు. మీరు చెప్తే అవుతుంది శివకుమార్ గౌడ్.
దానివల్ల నేను ఇంక మళ్ళీ ఇక్కడ ఎందుకు అని ఊరుకున్నాను.
సార్, ఇప్పుడు congress నాయకులు టీజీ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా దానికి సపోర్ట్ చేస్తున్నారు కదా ఆయన.
నాయకులు నాయకులు.
సార్ సార్ ఇది అదే చెప్తున్నాను నేను, విశ్వేశ్వరరెడ్డి గారు సపోర్ట్ చేసినంత మాత్రాన్ని కాదు. దీన్ని all India president Sanjeev Reddy గారు, స్టేట్ ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి గారు వాళ్ళు అపాయింట్ చేయాలి తప్ప ఈయన ఎవరు కాదండి. ఇప్పుడు ఈయన అపాయింట్ చేసింది ఇప్పుడున్న పిసిసి ఆవిడ, అందువల్ల వాళ్ళు వాళ్ళకి సంబంధించింది, దీనికి సంబంధించింది కాదు కదండి. అలాగే ట్రేడ్ యూనియన్ సంబంధించి సంజీవ్ రెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారే అపాయింట్ చేయాలి. సంజీవ్ రెడ్డి గారు
ఏది అత్యంత సువర్ణం తెలియట్లేదు సార్ మాకు.
అది లేదు లేదు సార్, అదే అందుకోసమే క్లారిటీ ఇచ్చేస్తున్నాను మీకు, అందుకోసమే ఒకటి రెండు సార్లు చెప్పడం జరుగుతుంది సార్. ఇప్పుడు చిన్న ఇది విషయం ఏంటంటే, ఫ్రీ బస్సు ఇదైన తర్వాత చాలా తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులకి వెళ్ళిపోయారు. ఫైనాన్స్ కంపెనీలు ఒత్తిళ్లు భరించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు మా ఆటో డ్రైవర్ ఒక అతనికి బీపీ ఇదయ్యి ఇవాళ బొల్లినేనిలో జాయిన్ అయ్యాడు. బహుశా రేపు ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అందువల్ల అంతటి స్థితికి ఇవాళ మోటార్ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రధానమైన రవాణా రంగం ఆటో డ్రైవర్స్, ఆటోలు ఆటోలు పూర్తి స్థాయిలో నష్టపోయే ఇవాళ ఆయన ఇచ్చేటువంటి పదిహేను వేల రూపాయలు ఎందుకు కొనగలరు, ఎందుకు సరిపో. ఇవాళ ఆయన అలాగే ఏటీఎస్ పెట్టారు, అక్కడ మమ్మల్ని ఇచ్చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి ఇదే విధానం కొనసాగిస్తున్నాడు. అప్పుడు కూడా నేషనల్ హైవే ఎక్కకూడదని చెప్పి జీవో ఇచ్చింది ఆయనే. అంతకుముందు టోల్ గేట్స్ దగ్గర ఫీజు వసూలు చేయమన్నది ఆయనే. ఇలాగ అన్ని రకాలుగా మరి మోటార్ రంగం మీద ఆయన మరి ఎందుకు కక్ష కట్టారో తెలియదు. కానీ ఇవాళ ప్రధానమైనటువంటి ఈ రవాణా రంగాన్ని కుదేలైపోయేటువంటి పరిస్థితి, దాంట్ మీద లక్షలాది మంది ఇవాళ స్టేట్ వైడ్ ఇవాళ చాలా దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారని మాత్రం ఒకసారి తెలియజేస్తున్నాను. ఈ పండక్కి ఏవో పదకొండు వేలు పదిహేను వేల రూపాయలు వేస్తానన్నారు. దానికి కూడా అనేక రకాలైనటువంటి ఆంక్షలు పెట్టారు. మూడు వందల యూనిట్ల కంటే మించి వెళ్ళటానికి వీల్లేదు, వాహనమిత్ర. అలాగే వాళ్ళు పూర్తిగా డ్రైవర్లు కాదు, ఓనర్ కమ్ డ్రైవర్కి ఇస్తాము, ఇలా చాలా రకాలైనటువంటి ఆంక్షలు పెట్టారు. అంటే గతంలో జగన్ మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వాళ్ళలో సగం మందికి కూడా ఇవాళ వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. అందువల్ల మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒకసారి సీఎం గారు కాబట్టి
ఆటో అద్దె ఆటో అద్దె తీసుకుని పెడితే వాడు
లేదండి, అది కూడా లేదండి.
మరి ఏం చేస్తే
అందువల్ల
ఒకే ఓనర్ మూడు నాలుగు ఆటోలు
బాగుంటుందని ప్రభుత్వానికి మీరు ఏమైనా సూచిస్తారా?
ఏం లేదు సార్. అంటే మేము అనేది ఏంటంటే మళ్ళీ ఒకసారి దీని యొక్క ఆర్థిక పరిస్థితులు, ఆటో డ్రైవర్ల యొక్క బతుకుతెరువులను ఆలోచించుకుని ఆయన ఒకసారి పునరాలోచించాలని మాత్రం మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఏం చేసినా ఆయన చేసే పరిస్థితి లేదు. ధర్నాలు చేసినా, రాస్తారోకలు చేసినా, లేకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేసినా అసలు దాని మీద ఉన్న చర్మం కూడా ఏమీ ఇదవట్లేదు. అందువల్ల ఆయనే పునరాలోచించాలి.
ఆడవాళ్ళు రివర్స్ అయిపోతారండి.
అదేనండి, ఆ మేము తీసేయమని ఏం చెప్పట్లేదు సార్.
ఏసీ బస్సులు వస్తున్నాయంటే
మా మా దానికి ఉన్నటువంటి దీంట్లోనే ఆయన పునరాలోచించుకోవాలి అంతే.
కాదండి, రేపు ఏసీ బస్సులు వస్తున్నాయంటే మీరు ఆ ఏసీ ఆటో కూడా రావాలి.
నెలకు ఒక ఐదు వేలనే వేయమనా సార్?
ఏసీ బస్సు మీరు కూడా అనౌన్స్ చేసేయండి.
మీ డిమాండ్ ఏంటి? నెలకు ఒక ఐదు వేలనే వేయమా?
నెల కనీసం మినిమం ఒక ఐదు వేల రూపాయలైనా ఆ డ్రైవర్లకు వేస్తే వాళ్ళు కాస్తంత ఇదవుతారు సార్. ఫైనాన్స్ ఫైనాన్స్ కట్టుకోరు సార్. ఆ ఫైనాన్స్ కంపెనీలు ఎలా ఉన్నాయంటే ఒక్క రోజు లేట్ అయినా రెండు రోజులు లేట్ అయినా దానికి ఓడీలు వేసేస్తున్నారు. అసలు అవి కూడా కట్టుకోలేని పరిస్థితులు. ఇవాళ అతను ఆ బీపీ ఇదయ్యి మెదడులో రక్త కణాలు దెబ్బతింటానికి గల ప్రధాన కారణం ఫైనాన్స్ కంపెనీలు.
నా ప్రస్తావన పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్లో ఓఎన్జీసీలో యూనియన్ పెట్టడం జరిగింది. ఆ యూనియన్ పెట్టిన టైంలో యూనియన్కి ఒక రికగ్నైజ్డ్ యూనియన్, ఎఫిలియేషన్ యూనియన్ అనేది I N T U C Indian National Trade Union కాంగ్రెస్ని ఓఎన్జీసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అనే దానికి ఎఫిలియేషన్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి. అప్పుడు నాకు ఏమీ తెలియదు. ఆ సమయంలో వాసంశెట్టి గంగాధరం గారు, ఒక పక్కన అరుణ్ కుమార్ గారు, ఒక పక్కన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, వీళ్ళ సారథ్యంలో అసలు ప్రెస్ మీట్ అనేది కూడా నాకు తెలియదు, భయపడేవాడిని. జక్కంపూడి రామారావు గారు కాకేసి నా పక్కన కూర్చోబెట్టి మైక్ ఆ తొంభై ఐదు టైంలో మాట్లాడించారు. ఒక ట్రేడ్ యూనియన్ అంటే ఏంటి, వర్కర్స్కి మనం ఏం వర్క్ ఏ రకంగా మనం సహాయం చేయగలం, వాళ్ళని ఎలా ఎడ్యుకేట్ చేయగలం అనేది నా ప్రస్తావన అక్కడి నుంచి స్టార్ట్ చేసా. ఓఎన్జీసీలో పెట్టా, గెయిల్లో తొంభై ఆరులో పెట్టా, అలాగే రెండు వేల ఏడులో కేన్ ఎనర్జీలో పెట్టా, రెండు వేల పదకొండులో జిఎస్పిసిలో యూనియన్ పెట్టా. ఇలాగ యూనియన్లు పెట్టుకుంటూ నేను ఉద్యోగం చేస్తూ కొంతమందికి మినిమం వేజ్ అంటే ఏంటి, ఈపీఎఫ్ అంటే ఏంటి, ఈఎస్ఐ అంటే ఏంటి, ఇన్సూరెన్స్లు, గ్రాడ్యుటీ, లేకపోతే ఇంక్రిమెంట్లు ఏ రకంగా డిఏ పాయింట్స్ పెరిగినప్పుడు ఏంటి అనేది నాది అంతా కూడా ఒక సెంట్రల్ ఆర్గనైజేషన్స్ మాత్రమే. నేను నేను ఎవరికి నా ఫోటో కానీ నా పేరు కానీ మ్యాగజైన్ ప్రెస్ వాళ్ళు కూడా తెలియదు వాస్తవానికి. నాదంతా కూడా ఇంటర్నల్గా మేనేజ్మెంటు, లేబర్ కమిషన్ నోటీస్ ఇవ్వడం, కన్సల్టేషన్ చేయడం, అగ్రిమెంట్ చేయడం, అటువంటి అలాగ నా ప్రస్తావన స్టార్ట్ చేసి ఓనమాలు నేర్చుకుంది వాసంశెట్టి గంగాధర్ గారు. అప్పుడు ఆయన నగర ప్రెసిడెంటు, దాని తర్వాత జిల్లా ప్రెసిడెంట్ అయ్యారు, స్టేట్ సెక్రటరీ కూడా కూడా అప్పుడు కూడా స్టేట్ సెక్రటరీ అయ్యారు. అలా ఆ సమయంలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆయన కూడా నగర ఐఎన్టీయూసీ చేశారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ చేశారు. ఆ వైస్ ప్రెసిడెంట్ ఐఎన్టీయూసీ తరఫున ఆయన ఒక ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు, ఎమ్మెల్యే తర్వాత మినిస్టర్ కూడా అయ్యారు. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే కార్మికులకి ఏదో న్యాయం చేయాలని ఒక ఆలోచన అంతే. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళను, నా దగ్గరకు వస్తారు, నా ఇంటికి వచ్చి ఈ కంపెనీలో వర్కర్స్ ఎవరైనా సరే అక్కడికి వచ్చి వాళ్ళ consultation, negotiation, agreements, twelve three agreements ఈ రకంగా చేయడం జరుగుతుంది. పదవులు కాదు, కార్మికులకి ఏదో న్యాయం చేయాలి అనే కాన్సెప్ట్లో ఈ ముప్పై సంవత్సరాలు almost all nineteen ninety five to two thousand thirty ముప్పై సంవత్సరాలు పెట్టి ఈరోజు నేను రెండు వేల పదిహేనులో A P Telangana secretary, organise secretary ఎన్నుకోవడం జరిగింది. ఆల్ ఇండియా ఆయిల్ సెక్టర్స్లో తొమ్మిది మంది ఆల్ ఇండియాలో ఉంటే తొమ్మిది మందిలో ఏపీ తెలంగాణకు నన్ను ఒక్కడి కింద ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఆయిల్ సెక్టర్స్ విషయంలో అన్ని రకాల కొద్దిగా నాలెడ్జ్ ఉందని ప్రతి విషయాన్ని కూడా మన సంజీవ్ రెడ్డి గారుతో మాట్లాడి ఆయనతో డిస్కస్ చేసి ఏ ఇష్యూ అయినా ఆయనతో తీసుకెళ్ళి మాట్లాడడం, నాకు రైట్ హ్యాండ్గా అక్కడ ఆర్డి చంద్రశేఖర్ గారు సపోర్ట్ చేస్తూ ప్రతి విషయాన్ని ఏంటంటే రకరకాల కంపెనీస్, ఆ కంపెనీస్లో ఏం జరుగుతుంది, వర్కర్ మనుగడ ఏంటి, ఏ రకంగా చేయాలనే ఆలోచనతో ఆ రకంగా ఎదరికెళ్ళి ఈ ముప్పై సంవత్సరాల్లో చేయడం జరిగిందండి. రెండు, ఈ జిల్లాలో కానీ నాకు ఒక నగరంలో కానీ నాకు పెద్దగా పట్టు లేదు. ఎందుకంటే కింద అన్నయ్య గారి ఆటో డ్రైవర్స్ కానీ, లేకపోతే హార్లిక్స్ ఫ్యాక్టరీ కానీ, లేకపోతే కాస్ట్ పేపర్ మిల్ కానీ, ఈ హోటల్ వర్కర్స్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళు చూస్తూ ఉండేది. ఏదో టైంలో నన్ను పిలిచినప్పుడు నేను కూడా ఈ పేపర్ మిల్ ఆ టైంలో కాస్ట్ పేపర్ మిల్ అలాగే ఇలా చిన్న చిన్న వాటికి నేను కనపడ్డానంతే. కేవలం ఎందుకు చెప్తున్నానంటే ఒక నాయకుడిగా ఒక మనం ఒక కమిట్మెంట్ తీసుకున్నామంటే వెదరు ఏ కార్మికుడైనా సరే, ఇప్పుడు శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, ఆయన కూడా అంటే మన ఈ సంబంధించి శివకుమార్ గారు గౌడ్ గారు గౌడ్ గారు ఈ భవన నిర్మాణ కార్మిక
శివకుమార్ గౌడ్ భవన నిర్మాణం భవన నిర్మాణం.
చెప్పకపోతే ఎలాగా? ఆయన నియామకం ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పండి.
శ్రీ శివకుమార్ గారు గౌడ్ గారు యాక్చువల్గా ఈ నగర సిటీ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా ఈయన మన జిల్లా ప్రె జిల్లా జనరల్ సెక్రటరీ మన వాసంశెట్టి గారు, వాసంశెట్టి గంగాధరం గారు, అలాగే నా సమక్షంలో కూడా ఈ ఇద్దరం కలిసి మేము స్టే స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మన సంజీవ్ రెడ్డి గారితో మాట్లాడి ఈ అపాయింట్ ఇవ్వడం అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోయిన్సైడ్ ఎలా ఉండాలంటే ఒక స్టేటు, ఒక జిల్లా, ఒక నగరం, ఈ మూడు కలిసి ఈ జిల్లాలో కానీ స్టేట్లో కానీ జరిగే ఈ అనార్గనైజ్ సెక్టర్ కానీ ఆర్గనైజ్ సెక్టర్లో పనిచేస్తున్న కార్మికులకు అందరికీ కూడా మనం ఎంతో కొంత ఉపయోగపడుతూ ఈ మనకు వాళ్ళకి హెల్ప్ చేయాలని. ఇది ఐఎన్టీయూసీ అనేది స్వయం ప్రతిపత్తిగా ఉన్న సంస్థ. ఇది ఏ దేనికి సంబంధం లేదు. ఇది మూడు కోట్ల ముప్పై లక్షల మంది సభ్యత్వం ఉన్న సంస్థ అండి ఇది. ఈ దీని అంతటికీ స్టేట్లో సెంట్రల్లో కూడా వైస్ ప్రెసిడెంట్గా మన సంజీవ్ రెడ్డి గారే ఈ ప్రెసిడెంట్గా ఉన్నారు. దీని అంతటికీ వర్కింగ్ కమిటీ కూడా ఏపీ తెలంగాణ స్టేట్ సంబంధించిన ఈ మంత్ ఎండింగ్ కూడా కమిటీ మీటింగ్ ఉంటుంది. ఈ కమిటీలో ఈ జిల్లాకు సంబంధించి నగర సంబంధించి కూడా బాడీ ఎన్నుకోవడం జరుగుద్ది. ఈ దీని అంతటికీ కారణం ఏంటంటే ఎంతో మోస్ట్ సీనియర్ ఎక్స్పీరియన్స్ ఉన్న మన గంగాధర్ గారు, నేను ప్రెసిడెంట్గా ఏదో స్టేట్లో ఉన్నా కానీ ఈయన అడుగుజాడలో ఇక నుంచి ఆయనతో ప్రయాణం చేస్తూ.
ఈ రాజమండ్రి పట్టణానికి ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా నియమించినందుకు సోదర సమానులు సీనియర్ ఐఎన్టీయూసీ నాయకులైన వాసంశెట్టి గంగాధర్ గారికి, అలాగే స్టేట్ సెక్రటరీ అయిన నారాయణరావు గారికి, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పూజ్యులు పెద్దలైన సంజీవ్ రెడ్డి గారికి, మరియు ఈ వేదిక మీద ఆసీనులైన మా సీనన్నకి, రామయ్య నాయుడు బిల్డింగ్ వర్కర్స్ మనోడు బాగా లీడ్ చేస్తాడండి. ఈ concrete workers union president Nagu గారికి, అలాగే బిల్డింగ్ వర్కర్స్ని లీడ్ చేసే మా వారాది నాగబాబు గారికి, మన ఎదర ఆసీనులైన నా సోదరులు నా వెనకుండి ఎప్పుడు నన్ను ప్రోత్సహించి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను building other constructions workers welfare బోర్డులో సభ్యుడిగా ఉన్నాను. congress పార్టీలోని ఏఐయుడబ్ల్యూసిలో స్టేట్ వైస్ చైర్మన్గా చేశాను. నాకు భవన నిర్మాణ కార్మికులే కాదు, ఆర్గనైజ్డ్ అండ్ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఈ కార్మికుల సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉంది. కార్మికులకి నా వంతు నా శక్తి మేరకు నేను ఎప్పుడూ వెనకడుగేయలేదు. ఎటువంటి ప్రలోభాలకి తలగకుండా, శక్తివంతం లేకుండా కార్మికులందరికీ నా శక్తి మేరకు నా సహాయ సహకారాలు అందించాను. ఇక మీద కూడా అందిస్తాను. మన జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఏడు కాన్స్టిట్యున్సీలకి అన్నయ్య గారి సారథ్యంలో అందరినీ కమిటీని ఏర్పాటు చేసుకుని మళ్ళీ మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. దయచేసి ఈరోజు ఈ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడికి మరోసారి చెప్తున్నాను, ఏమనుకోద్దు, గంగాధర్ గారికి, నారాయణరావు గారికి, నన్ను ఈ స్టేజ్ ఎక్కించిన నా మిత్ర బృందానికి, నా సహచరులు, నా సోదరులు, నా ధైర్యం, నా వెనకలున్న కార్మికులు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఎప్పుడు నన్ను ఎలా ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఐఎన్టీయూసీ అనేది ఒక స్వచ్ఛంద కార్మిక సంస్థ. దీని గురించి మీరు ఎవరికీ చెప్పక్కర్లేదు.
ఏంటంటే ఖాళీగా ఉంది ఐఎన్టీయూసీ. ఎన్వి శ్రీనివాస్ గారు ఐఎన్టీయూసీ నుంచి వెళ్ళిపోయి ysrcp మార్గాన భరత్ ఎంపీ గారి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఈ ఐఎన్టీయూసీ ఖాళీగా ఉంది. దాన్ని ఆ ఫేస్ ఆక్యుపై చేసి ఈ జేటీ రామారావు అయితే ఎవరైతే ఉన్నారో ఒక ఫేక్ లెటర్ పట్టుకొచ్చి నేను ఐఎన్టీయూసీ అని దాన్ని ఇంట్రడ్యూస్ చేసి ఆయన స్వలాభం కోసం దాన్ని క్రియేట్ చేసుకున్నాడు. అది వాసంశెట్టి గంగాధర్ గారికి వెళ్ళి మన త్రీ టౌన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు విత్డ్రా చేసుకోవడం జరిగింది. కాకపోతే ఆయన ఏం చెప్తున్నాడంటే ఇంకా కొంచెం ఇంకా పిచ్చి తగ్గలేదానికి ఆ భ్రమలో ఆ ట్రాన్స్లో ఉన్నాడు ఆయన. అదైతే ఫేకు. ఒరిజినల్ ఐఎన్టీయూసీ అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్ గారు, నగర ఐఎన్టీయూసీ అధ్యక్షులు ఎం శివకుమార్ గౌడ్. మీరు ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి.
అది ఫేక్ అని మీరు చెప్పకూడదు.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఆయన ఫేక్ లెటర్ మేము తీసుకున్నాం.
కార్మికుల ఐక్యత, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ.